అందరూ నమస్కారం. నంద్యాలలో హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళిన జగన్ గారు అధికారంలో ఉంటే అమ్మఒడి పలు పథకాల ద్వారాగా ప్రజల అకౌంట్లో డబ్బులు పడి ఉండేవి. అంతకు రెట్టింపు పథకాలు ఇస్తామని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు గారు ఈ పథకాల డబ్బులు ఇవ్వకపోగా రాష్ట్రానికి ఓ రెడ్ బుక్, జిల్లాకు ఓ రెడ్ బుక్, మండలానికి ఓ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నాడని విమర్శించారండోయ్. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? నిజమంటారా అబద్ధం అంటారా? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. గతంలో హీరోలు అడవులను కాపాడేందుకు సినిమాలు చేస్తే ఇప్పటి హీరోలు అడవులను నాశనం చేసేందుకు, అడవులను కొట్టేందుకు హీరోయిజం సినిమాలు చేస్తున్నారని పవన్ కళ్యాణ్ గారు బెంగళూరు మీడియా సమావేశంలో జనరల్గా అంటే అది అల్లు అర్జున్ గురించే, పుష్ప 2 గురించే అని వైసీపీ భయంకరంగా ట్రోల్ చేస్తుంది. మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమని ఫీల్ అవ్వాలి? పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ గారిని అన్నారని ఫీల్ అవ్వాలా? ఇది ఒక జనరల్ టాపిక్గా కొట్టిపడేయాలా? ప్రజల వద్దకే పరిపాలన అంటూ గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన గ్రామ వార్డు సచివాలయం వ్యవస్థని టీడీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేయబోతుంది. అదేదో ఒక మంచి పని అన్నట్టు ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తుందని వైసీపీ ఆరోపిస్తుంటే ఈ గ్రామ వార్డు సచివాలయం వ్యవస్థని బాబు గారు ప్రక్షాళన చేయబోతున్నారు. ఈ మానవ వనరులు వృధా కాకుండా వాడే ప్రయత్నం చేస్తున్నారు. క్లస్టర్ వ్యవస్థను కొత్త వ్యవస్థను తీసుకొస్తున్నారని టీడీపీ చెబుతుందండి. మీరేమంటారు? సచివాలయం వ్యవస్థ బెస్టా, క్లస్టర్ వ్యవస్థ బెస్టా? చంద్రబాబు గారు పీపీపీ పద్ధతి ద్వారాగా రాష్ట్ర రహదారులని బాగు చేయబోతున్నారు. ఇది ఒక గుడ్ news అని చెబుతున్నారండి. పీపీపీ పద్ధతి అంటే ప్రభుత్వ భాగస్వామ్యంతో కడతారనమాట, ప్రైవేటు భాగస్వామ్యంతో మెయింటైన్ చేస్తారు. ప్రజలు దాన్ని టోల్ కట్టి వాడుతూ ఉంటారనమాట. ఇప్పుడు ఇదే పద్ధతిని జిల్లాకు మెడికల్ కళాశాలకు కూడా వర్తించబోతున్న గుసగుసలు గట్టిగా వినపడుతున్నాయండి. ఒకవేళ ఈ మార్పే కనుక జరిగితే పేదవాడికి మెడికల్ విద్య మరింత దూరం కాబోతుంది అని అంటున్నారు కొంతమంది మేధావులు. మరి మీరేమనుకుంటున్నారు?